రోజు తినే పల్లి నూనె ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ఎలాంటి మిషన్ లేకుండా మన గానుగతో ఈ రోలు మరియు రోకలితో అసలు ఆ ఎద్దు తిరుగుతుంటుంది. అసలు ఎలా వస్తుంది నూనె కంప్లీట్గా మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం చూపిస్తాను. మనం పల్లీలు అయితే ఫస్ట్ వేసాము, పదమూడు కేజీల పల్లీలు వేసాము. పదమూడు కేజీల పల్లీలకి మనకి ఎంత టైం పడుతుంది, ఎంత నూనె వస్తుంది, అంత డీటెయిల్గా చూపిస్తా చూడండి.
వీడియోలో చూస్తున్నారు కదా పల్లి క్వాలిటీ ఎలా ఉందో. ఇది కే సిక్స్ అనే వెరైటీ. మనకి దేశీ పల్లి రెడ్ కలర్లో ఉంటుంది దేశీ పల్లి. ఆ పల్లి నుంచే ఒరిజినేట్ అయింది కే సిక్స్ అనే వెరైటీ. ఆయిల్ కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మనము పదమూడు కేజీలు అయితే వేసాము. పదమూడు కేజీలకి ఎంత నూనె వస్తుందో నేను చూపిస్తాను వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. సో మనం ఫస్ట్ పల్లీని లోపలికి దొబ్బాలన్నమాట. క్రష్ అవుతున్నాయి చూస్తున్నారు కదా పల్లీలు. సో ఇలా మనం కంటిన్యూగా ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వేయాలి. ట్వంటీ మినిట్స్ వేసిన తర్వాత మనకు పీసులు పీసులుగా అవుతుంది పప్పులాగా. చూస్తున్నారు కదా, ఇలా పప్పులాగా అయింది. సో ఈ పప్పులాగా అయిన దాంట్లో మనం మాయిశ్చర్ కోసం అంటే తేమ కోసం అని చెప్పేసి కొద్దిగా వాటర్ కలుపుతాము. మనం మాయిశ్చర్ పట్టేసి వాటర్ అయితే చేంజ్ అవుతుంది. మనమైతే సెవెన్ ఫిఫ్టీ వేస్తారు జనరల్గా ఒట్టిగున్న పల్లీలో. కొంచెం మాయిశ్చర్ ఎక్కువ ఉన్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వేస్తాము. రోలులో ఫస్ట్ మనము టూ హండ్రెడ్ వాటర్ వేసుకొని స్టార్ట్ చేసామన్నమాట. ఈ వాటర్ అనేది జస్ట్ మాయిశ్చర్ కోసమే, ఇదంతా ఎవాపరేట్ అయిపోతుంది, అసలు ఆయిల్లో ఉండదు. మనకి ఆయిల్లో వాటర్ కంటెంట్ జీరో ఉంటుంది. జీరో అంటే జీరో. లేదంటే మనకి నూనె గరం చేయగానే చిట్పట్ అనే సౌండ్ వస్తుంది వాటర్ ఏమైనా ఉంటే. మన నూనె అలా అసలు అసలు రాదు. మనం మంచిగా ఫిల్టర్ చేస్తామన్నమాట ఎండలోనే. సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనమైతే వాటర్ వేసాము. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, వాటర్ యాడ్ చేసుకుంటాము. వాటర్ యాడ్ చేసుకున్న ఒక ట్వంటీ మినిట్స్కి మనకైతే ఆయిల్ రావడం స్టార్ట్ అయిపోతుంది. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది ఆయిల్, ఆయిల్ కంటెంట్ స్టార్ట్ అయిపోయింది ఆయిల్ ఆల్రెడీ. సో మనకి టోటల్గా ఎంత ఆయిల్ వస్తుందో చెప్తాను నేను. సో చూస్తున్నారు కదా, సో ఆయిల్ ఎంత క్వాలిటీ ప్యూర్గా ఉందో చూడండి ఒక్కసారి. ఇంత క్వాలిటీ ఆయిల్ మనకి హెల్త్కి చాలా మంచిది. నూనె ఎప్పుడైనా ఇలా జిగురు జిగురుగా చిక్కగా ఉండాలి, అదే కరెక్ట్ నూనె, క్వాలిటీ నూనె. ఎద్దు మెల్లగా తిరుగుతుంది కాబట్టి మనకి క్రషింగ్ కూడా స్లోగా అవుతుంది. అప్పుడు ఆయిల్ అనేది అస్సలు హీట్ అవ్వదు మీకు. అందుకనే మెల్లగా ఎంత స్లోగా తిరుగుతుందో చూడండి ఒక్కసారి రోలు రోకలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే ఫామ్ అయిపోయింది మనకి. చూద్దాం ఎంత ఆయిల్ వచ్చింది. సో మనం పల్లి వచ్చేసి పదమూడు కేజీలు అయితే వేసాం కదా. పదమూడు కేజీలకు గాను మనకి ఐదు లీటర్ల నూనె వచ్చింది. అంటే ఇప్పుడు మీరే చెప్పండి లీటర్ ప్రైస్ ఎంత పెట్టాలో. మేము లీటర్ ప్రైస్ వచ్చేసి just twenty thirty rupees margin చూసుకొని ఒక స్టీల్ క్యాన్తో కలుపుకొని ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నామండి, నాలుగు వందల యాభై రూపాయలు. దీంట్లోనే స్టీల్ టిన్, లేబర్ ఖర్చు, బుల్ ఖర్చు అన్నీ దీంట్లోనే ఉంటాయండి. కొంతమంది ప్రైస్ చెప్పగానే అమ్మో ఇంత రేట్ అని భయపడతారు, కానీ వాడడం తెలిస్తే ఇంకా దానికంటే రేట్ తక్కువ ఇది. దాంతోపాటు హెల్త్ బెనిఫిట్స్ ఎలా అంటే బయటిది మూడు స్పూన్లు వేస్తే మనం వన్ స్పూన్ వేస్తాము. అంటే బయటది మూడు లీటర్లు వాడితే మనది వన్ లీటర్ అన్నట్టు. బయటది ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే మనది ఫోర్ ఫిఫ్టీ. మళ్ళీ మనం స్టీల్ క్యాన్తో ఇస్తాము, బయట మీరు ప్లాస్టిక్లో తెచ్చుకుంటారు. ప్లాస్టిక్లో తెచ్చుకున్నప్పుడు ఆ ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్లాస్టిక్లో ఉన్న మాలిక్యూల్స్ మన ఆయిల్లో కలిసి అది క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది అందరికీ తెలుసు మీకు, అయినా కూడా మీరు కొంచెం ఆలోచించాలి ఈ విషయాన్ని. మనం గానుగ ద్వారా తీసిన నూనెలో హెచ్డిఎల్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల మనకి గుండె జబ్బులు తగ్గుతాయి, మన వాత రోగాలు అంటాం కదా, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇవి కూడా తగ్గిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మనం గానుగ ద్వారా తీసింది కొబ్బరి కానీ మన పల్లి కానీ ఉదయాన్నే పరిగడుపున ఒక స్పూన్ తాగొచ్చు అనమాట. అది చాలా హెల్త్కి మంచిది. దాంతోపాటు నువ్వుల నూనె బాడీ మొత్తం రుద్దుకొని ఎండలో నిలబడితే మంచి విటమిన్ డి కూడా వస్తుంది అండ్ స్కిన్ డిసీజెస్ కూడా తగ్గిపోతాయి అనమాట. సో మనం పల్లి ఎలా తీస్తామో మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నా. పల్లీలను తీసుకొచ్చి పదమూడు కేజీల పల్లీలు మనం ఫస్ట్ గానుగలో వేసేస్తాము. దాని తర్వాత ఒక పది నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాము. ఆ వాటర్ యాడ్ చేసిన ఒక ఇరవై నిమిషాలకి మనకు నూనె స్టార్ట్ అవుతుంది. మనము పదమూడు కేజీలకు కానీ ఐదు లీటర్ల నూనె వచ్చింది. సో ఇది దీన్ని మనం వాడడం కూడా నాలుగు వందల యాభై రూపాయలు లీటర్ పెట్టి మీరు కొనుక్కొని దాన్ని మనకి ఐదు వందల యాభై లీటర్కి ఈక్వల్గా ఎలా వాడుకోవాలో నేను చెప్పాను మీకు ఆల్రెడీ. అంటే బయటది మూడు లీటర్లు అయితే ఇది మన వన్ లీటరే. సో ప్రైస్ మ్యాచ్ అయిపోతుంది. మ్యాచ్ అవ్వడమే కాదు, హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది ఇంకా. సో ఆలోచించండి ఒకసారి, మీరు నూనె వాడేటప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో నూనె కొంచెమే వేసుకోవాలి. నూనె ఎప్పుడైనా చిక్కగా ఉండాలి, పాలు ఎప్పుడైనా పల్చగా ఉండాలి. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో నూనెనేమో పల్చగా ఉంది, పాలేమో చిక్కగా ఉన్నాయి, ప్యాకెట్ పాలు. ఇక్కడే మన హెల్త్ పైన ఎంత దెబ్బ పడిందో అర్థం చేసుకోండి. నూనె వాటర్ లాగానే ఉందా లేదా మీ రీఫైండ్ నూనె? కానీ అలా ఉండకూడదు, జిగురు జిగురుగా చిక్కగా ఉండాలి, కొంచెమే వాడుకోవాలి. సో అదనమాట మన గానుగ ద్వారా నూనె ఎలా తీస్తాము, దాన్ని ఎలా వాడుకోవాలో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. Thank you. Subscribe చేసుకొని లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. Thank you.